నా దృష్టిలో.
ఇందాక మీరు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత చాలా మార్పులు చేస్తామని చెప్తున్నారు.
అవును,
నిజంగా హోప్ ఉందా ఇంకా?
ఇంకా అంటే మొన్ననే ప్రజల తీర్పు చూడలేదా మీరు? 8 పార్లమెంట్ సీట్లు. అంటే ఇప్పుడు పండగ సంవత్సరానికి ఒకసారి చేస్తామండి. రోజు డప్పులు కొట్టే మా తెలంగాణలో అంటే డప్పు అంటారు, అదే వాయిద్యాలు.
అవును,
పెళ్ళి అయినప్పుడే ఏమంటారు బాజావంతులు వాయిస్తారు, పండగ వచ్చినప్పుడే ఇవి వాయిస్తారు.
బాజా బాజాలు.
రెండోది అంటే ఇప్పుడు మొన్నటి ఒకటేసారి చెప్తున్నా, దయచేసి ఇది మరీ క్లియర్గానండి. తెలంగాణ ప్రజలు కావచ్చు, ముఖ్యంగా కాంగ్రెస్ వాదులు కావచ్చు, మొన్న 77 లక్షల ఓట్లు, 8 పార్లమెంట్ సీట్లు, సుమారు 6 అనుకుంటాను, 6లో సెకండ్ ప్లేస్. తెలంగాణ మొత్తం భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుంది. 53 సీట్ల మెజార్టీ. ఇంకా భారతీయ జనతా పార్టీని ఎవ్వరు ఆపలేరండి.
అంటే ప్రజలు చూస్తున్నారు భారతీయ జనతా పార్టీ వైపు, కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రజల వైపు లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్తలేరు అన్నది వాళ్ళ బాధ, ఆవేదన.
నో నో అదైతే అర్థం చేసుకుంటున్నాం, అదే చెప్తున్నాను కదా. ఇంకా ఇదే ఒక అండర్ గ్రౌండ్ వర్క్ నడుస్తుంది మాకు. ఎందుకంటే కార్యాచరణ మేము చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. కానీ అది మళ్ళీ మీకు అదే చెప్తున్నాం, మీకు ఎట్లా ఏర్పడాలంటే మీడియాలో ఎక్కువ ఎక్స్పోజ్ కావాలి. మేము చేసింది కొంతైనా చెప్పుకునేది కొండంత కావాలి. ఇప్పుడు ఆ మిగతా పార్టీలు ఏమున్నాయంటే గోరంతా చేసి కొండంత చెప్పుకుంటున్నాయి,
మీరు కొండంత చేసినా కూడా
కొండంత చేసినా గోరంతా ప్రమోట్ చేయలేకపోతుంది. దాంట్లో కొద్దిగా వెనుకబడి ఉన్నాము, దాన్ని త్వరలోనే సరిదిద్దుకుంటాం. కొత్త అధ్యక్షుడు రాగానే మాలాంటి వాళ్ళందరం కూర్చుంటే మీరు ఎప్పుడైతే ప్రజల అభిప్రాయాలు ఉన్నాయో, మనం ఎక్కడ వెనుకబడి ఉన్నాము, ఏ రకంగా ఎక్కడెక్కడ మైనస్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి వ్యవస్థ లోపల లోపాలు, మా పార్టీ కావచ్చు, తెలంగాణ లోపల ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్గా చెప్తున్నాను, ఖమ్మంలో బాగా బలహీనంగా ఉన్నాం, నల్గొండలో బలహీనంగా ఉన్నాం, అవి సరిదిద్దుకుంటాం. నాయకత్వాన్ని ఉరుతొలగిస్తాం. బలహీనం ఉంటేనే కదా ఈరోజు భారతదేశాన్ని 3 సార్లు వెళ్తున్నాం బలవంతులమై. తెలంగాణలో కూడా ఎట్లయితే బలహీనంగా ఉండి బలవంతులం అవుతున్నామో, ఒక్క సీటు ఉన్నది 8 సీట్లకు వచ్చినాం ఎమ్మెల్యే, నల్గొండ 8 అయినాం ఎంపీ సీట్లు పెంచుకుంటున్నాం కదా, 13% నుంచి 36%. ఇవన్నీ ఇప్పుడు ఎప్పుడు వీరులకు ఎప్పుడు విజయ లక్ష్యము సానుకూల దృక్పథం ఉండాలండి.
ఓకే
ఎంతసేపు నెగిటివిటీ తీస్తే అంటే నాకైతే నా వ్యక్తిగత జీవితం కావచ్చు, రాజకీయ జీవితం కావచ్చు, ప్రతిరోజు ప్రేరణే. నేను ఎప్పుడు నిరాశ అనేది చేరనీయను, నిరాశ దరి చేరనీయను. చావైనా బతికైనా ఇంకా ఎట్లుండాలంటే ఒక ప్రొఫెషన్ ఎన్నుకున్నప్పుడు నువ్వు ఎంతసేపు నిరాశపూరిత మాటలు మాట్లాడకూడదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది, ఎవ్వడు ఆపలేడు, ఎవ్వడు ఆపలేడు.
వస్తుంది.
రాసి పెట్టుకోండి, ఇది బహిరంగంగా దేనికైతే దానికి సిద్ధం. ఎవ్వరన్నా రాని దానికి మా ఏదైతే మా కార్యాచరణ ఉంటుంది, మా పని విధానం ఉంటుంది, నిరూపించుకుంటాం ముందు ముందు భవిష్యత్తులో.
రాకేష్ రెడ్డి గారికి ఖమ్మం, నల్గొండ మీద చాలా అక్కడ భారతీయ జనతా పార్టీని ఉత్తేజపరచాలనే కోరిక ఉందంట, అది వాస్తవమేనా? అవకాశం వస్తే ఆ రెండు జిల్లాలలో భారతీయ జనతా పార్టీని ఏమంటారు అక్కడున్న కార్యకర్తలను ఉత్తేజపరచడానికి అక్కడ వర్క్ చేయాలనే కోరిక కూడా ఉందంట.
అవును, పార్టీకి కూడా చెప్పాను. అంటే 2, 2, 3 వరంగల్ కూడా, ఖమ్మం, నల్గొండ, వరంగల్.
అవునా? ఓకే.
మేము ఉత్తేజపరిచిన ఉత్తేజమై ఉన్నారు. మేము కొద్దిగా ఇట్లా ఓపెన్ చేస్తే చాలు, ఇట్లా ఇట్లా భరోసా ఇచ్చే చాలు.
భరోసా ఇచ్చేవాళ్ళు లేరు.
అక్కడ నిజంగా చూస్తే ఖమ్మం ప్రజలు బాగా తెలివైన వాళ్ళు, నల్గొండ వాళ్ళు అసలు ఒక పోరాటాల గడ్డ అది. వాళ్ళకి చెప్పగలగాలి భారతీయ జనతా పార్టీ ఎందుకు ఉండాలి ఈరోజు దేశంలో. లేకపోతే మీ ఖమ్మంలో ఉన్న ఆస్తులు, అంతస్తులు, నల్గొండలో ఉన్న ఏదైతే కొన్ని కుటుంబాల కింద మీరు లొంగిపోయి ఉన్నారో అది మంచి మంచి బిఎన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే మల్లు స్వరాజ్యం గారు కావచ్చు, ఎల్లారెడ్డి గారు కావచ్చు, ఒక వీరుల గన్న గడ్డ అది. నల్గొండ అంటే మామూలు గడ్డ కాదండి.
అవును.
తెలంగాణ ప్రజలు మొత్తం కూడా నల్గొండ నేల మట్టి తీసుకొని ఇళ్ళలో పెట్టుకోవాలి. కమ్యూనిస్టు ఉద్యమం కావచ్చు, దేశ స్వాతంత్ర ఉద్యమం కావచ్చు, కొన్ని కుటుంబాల చరిత్ర చదివితే ఇప్పటికి కూడా రోమాలు నిక్కబొడుస్తాయి. ఈ మధ్యన ఏదో పాట కూడా విన్నా, నల్గొండ గదర్ వాడిన పాటలో ఒక నిక్కబొడిచిన నల్గొండ. అక్కడ ఎందుకు వెనకబడి ఉన్నాము అనేది మాకు తెలుసు. కొందరు అంటే ఒక ఫ్యూడలిజంతో, కొందరు ఒక ఉన్నత అగ్రవర్ణాలు, ఒక భూస్వామ్య వ్యవస్థలకి వచ్చిన వాళ్ళు ఖమ్మము, నల్గొండ, వరంగల్లో వాళ్ళని ఆ రకంగా ఇబ్బందికరమైన పరిస్థితి క్రియేట్ చేసి వాళ్ళని ఒక ప్రలోభ పెట్టి అధికారంలోకి వస్తున్నారు. కానీ నేను సంపూర్ణ నమ్మకం ఉంది నాకు, 100% చెప్తున్నాను ఈ ఇంటర్వ్యూ ద్వారా. నాకు దేవుడి దేవల పార్టీ అవకాశం ఇస్తే సగం సీటు తెచ్చిచ్చే బాధ్యత నేను తీసుకుంటానండి.
ఓకే. రాష్ట్ర అధ్యక్షుడి మీద ఏమైనా కోరిక ఉందా?
నో, చెప్పాను కదా, లేదు కాను,
ఓకే. కరాకండి.
కడాకండి, 1% కూడా ఏం లేదు.
చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.